Medak జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో అష్టాంగ యోగా సభ్యులు అవగాహన బైక్ ర్యాలీ నిర్వహించారు. యోగా ద్వారా మానసిక రుగ్మతలు, శారీరక రుగ్మతలు తొలగిపోతాయని, ప్రతిరోజు గంటపాటు యోగాసనాలు చేయడం ద్వారా ఆరోగ్యంగా ఉండవచ్చని ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. గత 10 రోజుల పాటు శ్రీకృష్ణ అష్టాంగ యోగా అభ్యసించిన సభ్యులు గ్రామంలో ర్యాలీ నిర్వహించి ప్రజలకు యోగాపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో మధుసూదన్ గౌడ్, శ్రీకాంత్, రమేష్, చందర్, ప్రదీప్, వీరేశం, గంగరాజు, కిష్టయ్య, వెంకటేశం, మహేష్ గౌడ్, గణపతి, తిరుపతి రెడ్డి, బాలరాజు, హరిబాబు, శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అష్టాంగ యోగా చేయండి, అష్టాంగ యోగా చేయండి, అష్టాంగ యోగా చేయండి, అష్టాంగ యోగా చేయండి. స్వస్థ భారత్, స్వచ్ఛ భారత్, స్వస్థ భారత్, స్వచ్ఛ భారత్, స్వస్థ భారత్, స్వచ్ఛ భారత్, స్వస్థ భారత్, స్వచ్ఛ భారత్. హారు హారు.
ఈ యోగా శిక్షణా శిబిరానికి గురూజీ విచ్చేసిన తర్వాత ఇక్కడ మేమందరం ఈరోజు ఈ శిక్షణ ముగించుకోవడం జరుగుతుంది. ఈ శిక్షణ ముగించుకోక ముందు మేము మా సమాజంలో ఎలా ఉండాలి, మేమేం భుజించాలి, మానసికంగా ఎలా ఉండాలనేది మనకు ఎవరెవరో ఏదేదో చెప్పేసి దాన్ని అంతటినీ పాటిస్తూ ఎక్కడ కూడా మనకు ఒక ఫలితం లేకుండా పాటించే వాళ్ళము. కానీ ఎప్పుడైతే మేము గురూజీ గారి మాటలు విన్నామో ఆ మాటలు విన్న తర్వాత స్వయంగా అనుభవిస్తున్నాము. మాలో ఉన్న శారీరక రుగ్మతలు, మానసిక రుగ్మతలు మరియు సమాజంలో మేము ఏ రకంగా ఉంటే రోజు సంతోషంగా ఉండగలుగుతాము, మన పనులను దిగ్విజయంగా పూర్తి చేసుకుంటాము అనేది మాకు ఈ విద్య ద్వారా తెలిసింది. సో ఈ విద్యను అందించిన గురూజీకి నా తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన గ్రామం అనేది ఈ రకంగా తయారైపోతే మనలో మనకు ఈర్ష్యాద్వేషాలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, మరియు కొట్లాటలు గూసులాటలు కానీ ఎలాంటివి ఉండవని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ఆదివారం నుంచి ప్రారంభమయ్యే కొత్త శిక్షణలో మీరు పాల్గొని మీరు కూడా మాలాగా అన్నీ నేర్చుకోగలగారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చిన గ్రామ ప్రజలు.
అని మన దగ్గరికి వచ్చి మనకెంతో బోధన చేసి యోగా అంటే ఏంది, అసలు లైకంగా మనం ఎట్లా బతుకుతున్నాము, మనం ఏ విధంగా బతకాలి, ఏ విధమైన ఫుడ్ తినాలి, ఏ విధంగా మనం ఉండాలి, మనం ఆరోగ్యవంతులం కావాలని, శుభ్రత అనేది మన దేహశుద్ధి మంచిగా ఉండాలని గురువుగారు మనకు చక్కటి బోధన ఇస్తూ వెల్దుర్తి ప్రజలు మంచిగా ఉండాలని కొంతమందికే చెప్పిండు. ఇంకా చాలామంది ఈ శిక్షణా సెంటర్లకు రావాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. మీ ఆరోగ్యం మన ఆరోగ్యం కోసమే చెప్తున్నాడు గురువుగారు, ఏది ఆశించడం లేదు.
మనం బాగుండాలి, మన గ్రామం బాగుండాలి, మన దేశం బాగుండాలంటే యోగా ద్వారా అన్నీ నేర్చుకోవచ్చు. ఈ దేశమే బాగుండాలని ఉపోద్ఘాతాలు మనకు చెప్పి చాలా బాగా అందిస్తున్నాడు. దైవభక్తి ఏంటిది, మనం యోగా అందరూ యోగానేతోటే సమకూరుస్తున్నారు. కానీ ఈ గురువు గారు మనకు యోగా ఏంటిది, మన ఏ విధంగా మనం నడుచుకోవాలి, ఏ విధంగా మనం బాగుపడాలి, మన యొక్క ఆలోచనలు, మన క్రియలు ఎట్లా ఉండాలి, సంపదన అనేది ఎలా ఉండాలని అన్ని విద్యలు నేర్పుతున్నాడు. కాబట్టి అందరూ గ్రామ ప్రజలు ఇంకా అధిక సంఖ్యలో పాల్గొని రెండో శిక్షణా కేంద్రానికి హాజరు కాగలరని మా యొక్క మనవి. ఇది మన ఆరోగ్యం కోసమే కానీ వాళ్ళ గురించి కాదు. మన ఊళ్ళో మంచి ప్రవర్తన, మంచిగా బతకాలి, మంచిగా ఉండాలని ఈ విద్యను నేర్పుతున్నారు. కాబట్టి మనం బావుగా నేర్చుకుని గురువు గారికి ఆశీస్సులు తీసుకొని గురువు గారికి మనం ఎంత మంచి మంది ఎక్కువ మంది అయితే.
ఉన్నటువంటి మానసిక ఆరోగ్య పరిస్థితులలో మనకి ఆ యోగా అనేది చాలా అవసరం. ఈ అవకాశాన్ని మనం అష్టాంగ యోగా ద్వారా మనకి ఉన్న గ్రామ ప్రజలందరూ వినియోగించుకొని ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. ఒక ఆరోగ్యమే కాకుండా మనకు ఉన్నటువంటి ఈ రోజు ఇంతవరకు మనకి తెలిసినటువంటి తెలుసు అని అనుకుంటున్నటువంటి ఎన్నో రకాలైన విషయాలు, కానీ మనం దాన్ని వేరే దృక్పథంలో చూస్తున్నాం. దాన్ని తెలుసుకొని మన యొక్క జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి అష్టాంగ యోగా ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాను.